అందరికీ నమస్తే అండి. రాష్ట్ర రాజకీయాలకి పనికిరాని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు అంటే అది అంబటి రాంబాబే. దేనికి పనిచేయడు, కేవలం సంజనా సుకన్యాలతో సరసాలాడడానికి తప్పితే సబ్జెక్ట్ పరంగా నిల్లు. ఒకసారి nimmala ramanaidu గారి గురించి అంబటి రాంబాబు చేసిన కొన్ని కామెంట్స్ వినిపిస్తా, మీరు వినండి. విన్న తర్వాత నేను అనవసరం లేదు, ఇప్పుడు నేను ఏవైతే మాటలు చెప్పానో అవే మాటలు మీరు అంటారు. వినిపిస్తాను చూడండి ఒకసారి.
కాకపోతే నాకు ఇప్పుడు నువ్వు చెప్పే కాబట్టి గుర్తొస్తుంది, మా రామానాయుడు గారు అంటే మన ఇరిగేషన్ మంత్రి గారు, ఆయన చాలా కష్టపడిపోయాడంట. మీరు చూసారా బుడమేరు? నాకు తెలియగలుగుతానండి, ఇరిగేషన్ మినిస్టర్ అంటే గండ్లు పుచ్చడానికే. ఆ గండ్లు పుచ్చడం కూడా మామూలుగా పుచ్చలేదంట. ఓ గొడుగు వేసుకున్నాడు, పచ్చ చొక్కా వేసుకున్నాడు. పాప మంచోడు, ఏ మాటకు ఆ మాట. నేను ఎట్లయితే ఇలా ముద్ర వేసుకుంటానో ఆయన కూడా పచ్చ చొక్కా వేసుకుని పార్టీ కమిట్మెంట్గా ఉంటాడు, దాని వరకు శభాష్. కానీ chandrababu naidu గారు ఇరిగేషన్ మంత్రి గారిని ఎక్కడ పెట్టాడంటే, ఇంతవరకు ఇరిగేషన్ మంత్రి గారు పోలవరం గురించి మాట్లాడా? chandrababu naidu గారే మాట్లాడతాడు.
ఎందుకు మాట్లాడలేదు nimmala ramanaidu గారు? ఎందుకు మాట్లాడలేదు పోలవరం గురించి? ఎప్పుడైనా చూసి వస్తామా మనం? అసలు ఫాలో అవుతామా? ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో, మంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో ఏ రోజైనా చూసావా? మన బతుకంతా ఎంతసేపు సంజనా సుకన్యాలతో సరసాలాడడానికే సరిపోతే, నువ్వు ఏ డ్రెస్ వేసుకొస్తావో, జీన్స్ వేసుకొస్తావా, టాప్ ఏం వేసుకొస్తావో, ఇంకేం చెయ్యదా, మసాజ్ ఒకటే చేసుద్దా? మనం ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు కళ్ళల్లో కామం పెట్టుకుని తిరిగేస్తాం అలాగా, అంతేనా? ఇరిగేషన్ మినిస్టర్ వెళ్ళాలా అని అడుగుతున్నాడు. నాకు ఈ సమాధానం ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా, తెలియట్లా. మనం మంత్రిగా ఉన్నప్పుడు మనం ఏం చేసామయ్యా? నువ్వు మంత్రిగా చేసావు కదా, ఇరిగేషన్ మినిస్టర్గా నువ్వు చేసావు కదా, ఏం చేసావు? ఏ రోజైనా నీ శాఖకు సంబంధించి నువ్వు మాట్లాడేవా? రోడ్ల మీద డ్యాన్స్ చేసాం మనం, గంగిరెద్దులాగా రోడ్డు మీద డ్యాన్స్ చేసాం మనం. అంతకుమించి మన పీక్స్ వచ్చింది ఏమైనా ఉందా ఇక్కడ? పార్టీలకు అతీతంగా అందరూ మెచ్చుకుంటున్నారు nimmala ramanaidu గారిని. 5-6 రోజులు ఇంటికి వెళ్ళకుండా అక్కడే ఉండి దగ్గరుండి బుడమేరు గండ్లు పూడితే ఇక్కడికి వచ్చి నువ్వు చేయాల్సిన కామెంట్స్ ఏంటి అవే? ఆయనకైనా సిగ్గుందయ్యా అసలు? అన్నం తినే మాటలు మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఇరిగేషన్ మినిస్టర్ గండ్లు పోసనుకున్నాడా అని మాట్లాడుతున్నాడు. మన శాఖకు సంబంధించి ఏదైనా మనకు తెలిసి సత్తే కదా నువ్వు మంత్రిగా చేసినప్పుడు, అవునా? మాకు అంటే మాకు సమాధానం ఏం చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇంత మెట్టతనంగా ఉండి, ఇంత లేఖితనంగా ఉంటే నువ్వు రాష్ట్రానికి మంత్రిగా చేసేవంటే సిగ్గు అనిపిస్తుంది, సిగ్గేస్తుంది, మాకు సిగ్గేస్తుంది నిజంగా. విషయ పరిజ్ఞానం ఉండదు, తెలియదు. మనకు వచ్చిందల్లా ఒకటే, chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని విమర్శించాలా?
లేదంటే కళ్ళల్లో కామ పెట్టుకుని అలా తిరిగేస్తాడు, రౌండ్ వేసేస్తాడు, వెళ్ళి వేసేసి ఫోన్లు చేసేస్తాడు. ఇంట్లో ఎవరు లేరు, ఏకాగ్రలాగా ఒక్కనే ఉన్నాను, అమ్మాయి వయసు ఎంత, జీన్స్ వేసుకుందా, జీన్స్ వేసుకోనరా, మసాజ్ చేసుద్దా, మసాజ్ ఒక్కటే చేసుద్దా అని చెప్పేసి అని ఈ పత్తి వ్యాపారం మాటలు మాట్లాడతాడు. అంతేనా? అంతకుమించి నువ్వు ఇంకేమైనా వచ్చింది ఏమైనా ఉందా? సిగ్గని పెంచట్లేదా nimmala ramanaidu గారు లాంటి వ్యక్తిని విమర్శించడానికి? షో చేస్తున్నారా, రీల్స్ చేస్తున్నారా? గత 5 ఏళ్ళు మీరు చేసింది ఏంటయ్యా? సభలు ఎట్టేసుకొని, పెద్ద పెద్ద సభలు బట్టలు నొక్కుతానని చెప్పి సభలు ఎట్టేసుకొని చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, వాళ్ళ చేత సభ ప్రారంభానికి ముందు ఒక డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టించేవారు. జగన్మామ జగన్మామ అని చెప్పేసి ఏదో ఒక పాట ఉంది, స్కూల్ పిల్లల చేత డ్యాన్స్ చేయించేవారు ప్రతి సభలోనూ. అవునా? ప్రతి సభలోనూ చిన్నపిల్లల చేత జగన్మామయ్య దేవుడు, జగన్మామయ్య గొప్ప, మామయ్య మామయ్య మామయ్య. రాష్ట్ర ప్రజల మీద రుద్దేశారు కదా, రాష్ట్రంలో ఉన్న పిల్లలందరి మీద కూడా రుద్దేశారు కదా మామయ్య అని చెప్పేసి అని. ఆ మామయ్య కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నా మామయ్యకి ఏమైనా సబ్జెక్ట్ ఉందా? అదే మామయ్య వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండుంటే ఒక 500 మందిని లేపేద్దరు పైకి ఈజీగా. విపత్తుల సమయాల్లో ఎవడో కూడా రీల్స్ చేసుకోవాలి, పబ్లిసిటీ చేసుకోవాలి, ప్రచారం చేయాలని ఉండదు.
కాకపోతే నాకు
దిక్కుమాల సన్నాసులారు మీలాగా. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంత దరిద్రంగా పరిపాలించారో మేము చూసాం కదా. నువ్వు వెళ్ళే ఏ రోజైనా కానీ విపత్తుల సమయాల్లో మీ మంత్రులు కానీ ఇలాంటి వరదలు వచ్చినప్పుడు, ఉదాహరణకి అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది, తర్వాత వరదలో కచ్చులూరు బోటు మునిగిపోయింది. ఏ ఒక్క మంత్రి అయినా సరే పోనీ కచ్చులూరు డ్యామ్ గేట్ కొట్టుకుపోయింది కదా, ఆ గేటు కొట్టుకుపోయినప్పుడు ఏ మంత్రి అయినా సరే దగ్గరుండి గేట్లు పెట్టించిన దాఖలాలు ఉన్నాయా? అదొక్కటి చెప్పు. ఏ వంతు నేను వేరే వేరే విషయాలు ఏమి మాట్లాడను, కానీ అన్నమయ్య డ్యామ్ గేటు కొట్టుకుపోయినప్పుడు మీ ముఖ్యమంత్రి కానీ మీ మంత్రులు కానీ ఇప్పుడు నువ్వు కానీ ఏమైనా ఉందా? అనిల్ కుమార్ యాదవ్ కానీ నువ్వు కానీ ఎప్పుడైనా సరే. మరి ఆ టయానికి నువ్వు కాదనుకుంటా, అనిల్ కుమార్ యాదవే ఉన్నాడు మంత్రిగా. చేశారా? వెళ్ళాడా? ఇవాళ కూడా అనిల్ కుమార్ యాదవ్ని అడిగి వెళ్ళి నువ్వు మంత్రిగా ఏం చేసావంటే నాకు సంబంధం లేదు, నేను మంత్రిగా చేయట్లేదు ఇప్పుడు అని అడిగాడు మొన్న. నువ్వు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక మీడియా ప్రతినిధి ఒక ప్రశ్న అడిగితే అనిల్ కుమార్ యాదవ్ని పోలవరం గురించి చెప్పండి అని చెప్పేసి అని అడిగితే, నేను ఇప్పుడు ఆ శాఖకు మంత్రిని కాదు, అంబటి రాంబాబు మంత్రి, వెళ్ళి అంబటి రాంబాబుని అడగండి అని చెప్పేసి అని అడుగుతాడు. మరి 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు మంత్రిగా ఏం పీకేవయ్యా అంటే దానికి సమాధానం చెప్పడం. నువ్వు సచ్చావు 2 ఏళ్ళు మంత్రిగా, నువ్వు చేసింది ఏంటంటే అది నీకు కూడా తెలియదు. మన రాజకీయ విమర్శలు లేఖ విమర్శలు తప్పితే మనకు కూడా వచ్చింది ఏమి లేదు ఇక్కడ. చేసే వ్యక్తులు చేయనివ్వండి, మనం ఏళ్ళేమో చేసే వ్యక్తులను చూస్తే ఏడుపు.
అంటారు. మరి అనరా? పోల్చుతారు. బాధ అంటే ఏంటంటే nimmala ramanaidu గారి వీడియోలు, ఆ వర్షంలో ఉన్న వీడియోలు, రాత్రి పనిచేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి ఒక పక్కన, ambati rambabu డ్యాన్స్ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తుంటారు. దానికి పనుడికి నొప్పి వచ్చింది. ఇప్పుడు దానికి బాధపడిపోతున్నాడు, నన్ను ట్రోల్ చేస్తున్నారు వీళ్ళు అంటారండి. అనరా? ఎవరికి ఉండే విలువ వాళ్ళకు ఉంటుంది, మీకు ఉండేది మీకు ఉంటుంది, ఆయనకు ఉండేది ఆయనకు ఉంటుంది అంటారా? అనుకుంటే ఉంటారు. మీరు గతంలో ఏం చేశారు మంత్రులుగా ఉండి? మరి చూపిస్తారు, ప్రజలకు చూపించే ప్రయత్నం చేయరా? ఇగో పనోడు ఈయన, పనికి మాలోడు ఈయన అని చెప్పేసి అని చూపిస్తారు. దానికి నువ్వు సిగ్గుపడాలి. మంత్రిగా ఉండి డ్యాన్స్ చేసినప్పుడు లేని సిగ్గు ట్రోల్ చేస్తే ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లా. ఆ డ్యాన్స్ చేసినప్పుడు డ్యాన్స్ వేసారని చెప్పేసి నేను మీడియాలో వార్తలు వస్తే తప్పే ఉంది, నేను డ్యాన్స్ చేస్తాను నా ఇష్టం అని చెప్పేసి అని సమర్థించుకున్నది నువ్వే కదా. మరి ఇవాళ ఎందుకు ఏడు చేస్తున్నావు, ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అని? నువ్వు వేసిన డ్యాన్సేనా? ఎవడన్నా వేసాడు వచ్చి? ఆ రోజు మనకు ఒంటి మీద గుడ్డ నిలబడలేదు మనకి. ఎగిరెగిరి డ్యాన్స్ వేసేయాలి, ఎగిరెగిరి డ్యాన్స్లు వేసేయాలా, అదో ఆనందం. డ్యాన్స్ ఎందుకు వేస్తున్నారు అంటే నా ఇష్టం నేను వేస్తాను అంటాడు. సరే వేసుకో. ఇవాళ ట్రోల్ చేస్తారు. మరి ఇక మంత్రిగా ఉండి చేయాల్సిన పనులు ఇవి, ఇంత బాధ్యతగా ఉండాలని చెప్పేసి nimmala ramanaidu గారిని ఒక పక్కన, మంత్రిగా ఉండి డ్యాన్సులు వేసుకున్నాడని చెప్పి నిన్ను ఒక పక్కన ట్రోల్ చేస్తారు. మరి చేయకుండా ఉంటారా? ఇప్పుడు నొప్పి తగిలింది వీడికి, సారీ ఈయనకి నొప్పి తగిలి నేను డ్యాన్స్ చేసిన వీడియోలు ట్రోల్ చేస్తున్నారని మాట్లాడుతున్నాడు. డ్యాన్స్ వేయక ముందు ఉండాలా, మన మంత్రిగా ఉండి హుందాగా ఉండాలా, ఆ గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలా. నిలబెట్టుకున్నామా? లేదు. ఏ మంత్రిగా ఉంటే మనిషి కాదా? మేము డ్యాన్స్ వేయకూడదా? మేము పండగలు చేసుకోకూడదా? మేము సంజనా సుకన్యాలతో తిరగకూడదా? ఏ ఒకరితోనే ఉండాలని చెప్పేసి రాజ్యాంగంలో రాసుందని మాటలు మాట్లాడావు నువ్వు. మాట్లాడావా లేదా? మరి వాళ్ళు ఎందుకంటారు అంటారు. nimmala ramanaidu గారిని చూసి సిగ్గుపడు. పైగా ఆయన విమర్శించడం, ఆయన చేసినట్టు మీరు చేస్తే గొప్పే. ఆయన నియోజకవర్గంలో కానీ ఇక్కడికైనా ఆయన చేసినట్టు మీరు చేస్తే గొప్పే. మనం వెళ్ళాం ఏ రోజు కూడా అలాగా వానికి మనసు ఉండాలి.